వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసిన గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గారు వేదికను అలంకరించిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు శ్రీనివాస గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అహల్యాబాయి గారి 300 జయంతి సందర్భంగా. भारत माता की
जय।
సార్, సార్, ఒక ఫోటో కొద్దిగా.
अहल्याबाई होलकर जी। जोहार। भारत माता की। भारत।
హిందూ కల్చర్ వరకు యావత్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక బూతుల సమూహాన్ని ఒక శక్తి కేంద్రంగా ఇప్పుడు సపోజ్ ఒక
మహారాణి అహిల్యాబాయి హోల్కర్ గారి యొక్క 300వ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా గత 10 రోజుల నుంచి ఆమె యొక్క జీవిత చరిత్రను, ఆమె యొక్క ధైర్య సాహసాలను, ఆమె యొక్క పరిపాలన నేపథ్యాన్ని అందరికీ తెలియజేస్తూ చరిత్రలో ఒక వీర వనిత యొక్క చరిత్రను, ఇట్లాంటి ఎంతో మంది వీర వనితలు ఈ దేశం కోసం వందల సంవత్సరాల కింద నుంచి ఎంతో మంది మన ధర్మాన్ని, మన సాంప్రదాయాన్ని, మన దేశాన్ని శత్రులతో పోరాటాలు చేసి ఏ విధంగా యుద్ధాలు చేసి ఈ భారతదేశాన్ని కాపాడారో తెలపడానికి, వాళ్ళ ధైర్య సాహసాలను ప్రజలకందరికీ కూడా తెలుపుకునేటటువంటి విధంగా ఆమె యొక్క 300 సంవత్సరాలు ఆమె జన్మదినం సందర్భంగా పూర్తి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమాలను గత 10 రోజులుగా అన్ని మండల కేంద్రాల్లో నిర్వహిస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలో కూడా, మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు, మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈరోజు అహిల్యాబాయి హోల్కర్ గారి యొక్క ఆమె 8 ఏళ్ల వయసులోనే తన పెళ్లి జరిగి 15 ఏళ్ల వయసులోనే వాళ్ళ మామగారైనటువంటి మల్లారావు గారి యొక్క వారి యొక్క ట్రైనింగ్ లో పూర్తిగా శిక్షణ పొంది రాజ్యాన్ని వాళ్ళ మామగారు యుద్ధానికి పోయినప్పుడు ఆ రాష్ట్రాన్ని సంభాళిస్తూ ఏ విధంగా ఆమె చాకచక్యంతో ముందుకు నడిపించిందంటటువంటి అనేక చరిత్రలను, అనేక విషయాలను ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ విషయంలో అందరికీ కూడా ఆమె జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ నివాళులు అర్పించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆ స్ఫూర్తిని పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా.